హలో అండి, అందరికీ నమస్కారం. కోనసీమ జిల్లాలోని అయినవిల్లి క్షేత్రం గురించి తెలుసు కదా. అక్కడికి 2 కిలోమీటర్ల దూరంలోనే ఇప్పుడు నేను మీకు చూపించబోయే క్షణముక్తేశ్వర స్వామి వారి ఆలయం ఉంది. ఆ ఊరి పేరు కూడా ముక్తేశ్వరం. పురాతన శిల్ప సంస్కృతిని ప్రతిబింబించేవి కేవలం ఆలయాలు మాత్రమే. అందుకే నాకు ఈ రాతి గుళ్ళు అంటే చాలా ఇష్టం. చూడండి, ముక్తేశ్వర స్వామి గుడి లోపలికి వెళ్తున్నాం మనం. మొత్తం అంతా రాతి గుడేనండి. ఆలయం అంతా చాలా ప్రశాంతంగా ఇంకా నిర్మానుష్యంగా కూడా ఉంది. ఎవరు లేరు. అంటే నాకు తెలిసి పండుగ రోజుల్లోనూ కార్తీక మాసం ఇంకా సోమవారాల్లో మాత్రమే శివాలయాలు కిటకిటలాడుతూ ఉంటాయి అనుకుంటాను. మేము వెళ్ళిన తర్వాత మొదటగా ప్రదక్షిణ కోసమని గుడి చుట్టూ తిరిగి చూసాం అన్నమాట. విశాలంగా గుడి చాలా బాగుందండి. ఈ పక్కనే కేశవస్వామి గుడి కూడా ఉంది. భక్తులకి ఏ కాలంలోనూ కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా పైనంత షెడ్డు వేశారు. చూసారండి, ఉత్సవాల్లోనూ ఊరేగింపుల్లోనూ పల్లకి యాత్రకు ఉపయోగించే పల్లకిలను అక్కడ కట్టి ఉంచారు. ఇదిగోనండి శివుడికి ఎంతో ఇష్టమైన నాగమల్లి పుష్పాలు. చెట్టు చూసారా? ఇదిగో గుడి వెనుక సోమసూత్రం. ఇక్కడి నుంచే స్వామివారిని అభిషేకించిన జలం అంతా వస్తూ ఉంటుందట. ప్రదక్షిణ చేసేటప్పుడు సోమసూత్రాన్ని దాటి వెళ్ళకూడదు అంటారు, కానీ వీడియో కోసం తప్పలేదనుకోండి. ఆ పక్కనే స్థల పురాణం, ఆ క్షేత్రం యొక్క స్థల పురాణం యొక్క బోర్డును అక్కడ పెట్టారు. ఈ పక్కన వేరే ఏదో ద్వారం ఉంది, చూద్దామండి. ఈ క్షేత్రం యొక్క పాలకుడు శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క ఉపాలయం కూడా ఇక్కడ ఉంది.
ఈ రాతి నందిని చూసారా? అబ్బా, ఎంత బాగుందో కదా. శివుడు ఉన్న చోట కేశవుడు తప్పకుండా ఉంటాడు. ఆ పక్కనే చూసారా, శ్రీ భూ సమేత శ్రీ కేశవ స్వామివారు, మహాలక్ష్మి అమ్మవారు, ఇంకా భక్తాంజనేయ స్వామివారు కొలువై ఉన్నారు. బయట తులసమ్మకి మొక్కుకుని మేము లోపలికి స్వామివారి దర్శనానికి వెళ్ళాము. అయితే మేము వెళ్ళే సమయానికి అక్కడ ఎవరూ కూడా అయ్యవార్లు లేకపోవడం చేత మేము బయట నుంచే దర్శనం చేసుకున్నాము. మేము వెళ్ళిన టైమే మధ్యాహ్నం టైం అన్నమాట. అందుకే అయ్యవార్లు కూడా ఎవరు లేరు. మేము బయట నుంచే దండం పెట్టుకుని వచ్చేసామండి. కానీ మా అదృష్టం ఏంటంటే ఆ విధంగానైనా మాకు దర్శనం దక్కింది. మొత్తానికి మూసేయలేదండి తలుపులు, ఆ కటకటాల తలుపులు తీసి ఉంచారు. అందులో నుంచి మేము అందరి దేవుళ్ళ యొక్క దర్శనము చేసుకున్నాము. ఇక మహాలక్ష్మి అమ్మవారి దర్శనం కూడా చేసుకుని అమ్మవారి యొక్క కుంకుమ ప్రసాదాన్ని స్వీకరించి అక్కడి నుంచి బయటకు వచ్చాం. ఆ గుడి, ఆ ప్రశాంతత ఎంతసేపు కూర్చున్నా తనివి తీరలేదండి. ఆ ద్వారం ఏంటో చూద్దామని ఇందాక అనుకున్నాం కదా, ఆ ద్వారం బయటికి వెళ్ళి చూస్తే అక్కడ ముక్తిగుండము అని ఒక బావి ఉంది. ఆ గుండంలోని నీటిని తాకినా సరే ముక్తి కలుగుతుందని అంటూ ఉంటారు. భక్తుల తాకిడికి ఇప్పుడు దాన్ని మూసివేసి ఉంచారనుకోండి. ఎంతోసేపు మేము ఆ గుడి ప్రాంగణంలోనే కూర్చుని ఆ ప్రశాంతతను ఆస్వాదించాం. క్షణ మాత్రాన్ని దర్శించినంత మాత్రానే ముక్తిని ప్రసాదించే ఆ క్షేత్రం యొక్క ప్రాశస్త్యాన్ని గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.